వీక్ అంతా కష్టపడే ఎవరికైనా సరే వీకెండ్ రాగానే ఎక్కడలేని మూడు, ఉత్సాహం అన్నీ వచ్చేస్తాయి కదండి ఎంజాయ్ చేయడానికి. అలానే మేము కూడా. మా హస్బెండ్ మొన్న వాల్మార్ట్ కానీ గ్రాసరీ కోసం వెళ్తే అక్కడ ఇది సేల్లో దొరికిందంట. తనకి ఎప్పటి నుంచో ఇది ఒకటి తెచ్చుకోవాలనేసి చాలా కోరిక ఉండేది. సో దొరికింది కదా అనేసి ఇంటికి పట్టుకొచ్చేసాడు. ఇలా తెచ్చాడా లేదో అలా ఫ్రెండ్స్ని ఇంటికి ఇన్వైట్ చేసాము. ఇన్వైట్ చేసిన తర్వాత అందరం కలిసి కొంచెం చిల్ అవుదాం కదా అని చెప్పేసి ఇలా చికెన్ అన్నీ తెచ్చుకున్నాం. ఈ లోపల మా హస్బెండ్ అండ్ వాళ్ళ హస్బెండ్ వచ్చేసి అవన్నీ ఫిక్స్ చేస్తున్నారు. సో మేమేంటంటే చికెన్ మ్యారినేట్ చేద్దాం ఈ లోపల అని చెప్పేసి మేము చికెన్ తీసుకొచ్చాం. అది నీట్గా క్లీన్ చేసుకున్నాక అందులో ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా పొడి, తందూరి మసాలా అండ్ కొంచెం పెరుగు అండ్ లెమన్, కొద్దిగా ఆయిల్ కూడా వేసి మొత్తం బాగా మిక్స్ చేసేసుకునేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకున్నామండి. మనము ఈ లోపల ఇది బాగా ఇందులోకి చికెన్ అంతా ఊరాలి కదండి. సో ఊరిపోయిన తర్వాత ఈ లోపల మా హస్బెండ్ వాళ్ళు వచ్చారు ఫిక్స్ అయిపోయిందని. సో ఊరబెట్టిన చికెన్ మొత్తం తీసుకెళ్ళి అలా మంటల పైన వేసుకొని వాటిని అలా కాల్చుకొని తింటే ఉంటుందబ్బా, ఎంత టేస్టీగా ఉండిందో అసలు. నాకైతే మా ఊర్లో రోజులు గుర్తొచ్చాయండి. పాతకాలంలో మనం కట్టెల పొయ్యి పైన కాల్చుకొని తినేవాళ్ళం కదా, సో అది గుర్తొచ్చింది. ఇది మాత్రం టేస్ట్కి ఏ మాత్రం తీసిపోలేదండి, సేమ్ అలానే ఉండింది. మొత్తానికి మా వీకెండ్ అయితే ఇలా గడిచింది.